భాగి ఇంటి బయట బూర్కాలో నిలబడగా కరుణ అప్పుడే లోపలి నుండి బయటికి వచ్చి ఆ మనోహరి ఆ యాదమ్మ కేర్ టేకర్ ఇద్దరూ కలిసి ప్లాన్ చేసినట్టు నాకు అనుమానంగా ఉంది అని కరుణ అంటూ ఉండగా, అవునే నాకు కూడా అదే డౌట్గా ఉంది, యాదమ్మ ఆ మనోహరికి చాలా క్లోజ్గా ఉంది. అవును నేను పాప ఆశ్రమంలో ఉన్నామని ఆయనకి చెప్తానంటే వాళ్ళిద్దరూ ఎందుకు వద్దన్నట్టు అని మళ్ళీ బాగి అడుగుతూ ఉండగా, నీకు అర్థం కావట్లేదా, ఆ మనోహరియే ఏదో ప్లాన్ చేసింది అని అంటూ ఉంటుంది కరుణ. దానికి బాగి అది కరెక్టే, కానీ నేను పాప అమ్ముతో కలిసున్నప్పుడు అమ్ము పైన దాడి చేసింది మనుషులు కాదే కుక్క గద్ద జంతువులు అని అంటూ ఉండగా, అవునా అని ఒక్క నిమిషం షాక్ అయి ఆ తర్వాత అయితే ఏంటే పెప్పుడు జంతువులని ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు ఉండరనుకుంటున్నావా అని అంటూ ఉండగా, అవునే అలా కూడా కావచ్చు అని అంటూ ఉంటుంది బాగి. అదేమందో తెలుసా, రెండు రోజులు చూద్దామట, అప్పుడు కూడా అమ్ముపై దాడి జరగకపోతే అప్పుడు చెప్దామంటుంది అని కరుణ అంటూ ఉండగా, అది కూడా నిజమేనే, కరెక్ట్గానే చెప్పింది, నా శత్రువైనా బాగానే చెప్పింది అని అంటూ ఉంటుంది బాగి. ఏ నీకేమైనా పిచ్చా, ఇప్పటికి కూడా అలాగే దాన్ని నమ్ముతున్నావా? ఈ రెండు రోజుల్లో అమ్ముపై అదే దాడి చేపిస్తే ఏం చేస్తావు అని అంటూ ఉండగా, అవునే అలా కూడా చేస్తుందేమో అని బాగి అంటూ ఉంటుంది. ఏమో చూద్దాంలే, రెండు రోజులు చూద్దాంలే అని అంటూ ఉంటుంది కరుణ. అలాగే అంటూ వాళ్ళిద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. యాదమ్మ రాత్రిపూట అన్ని డిన్నర్ సెట్ చేసి వండేసి టేబుల్ పైన పెట్టేసి, పిల్లలు రండి డిన్నర్ రెడీ అని అంటూ ఉండగా పిల్లలందరూ కిందికి దిగి వస్తారు. ఏం కర్రీస్ చేసావు యాదమ్మ అని అడుగుతూ ఉండగా, చూడండి మీరే అని ఎక్సైటింగ్గా అంటూ ఉంటుంది యాదమ్మ. ఆ బౌల్స్ పైన మూతలు తీసి చూసి ఛీ ఇవ్వా అని అంటూనే, నీకెన్నిసార్లు చెప్పాం యాదమ్మ మాకు ఇష్టమైన కర్రీస్ చేసి పెట్టమని అంటూ ఉంటారు పిల్లలు నలుగురు యాదమ్మని. నేను చేసింది మనోహరి గారు చెప్పిన మెనూనే అని అంటూ ఉండగా, మాకదంతా తెలీదు, మేం తినలేం ఇదంతా అని అంటూ ఉండగా మనోహరి అక్కడికి వచ్చేస్తుంది. ఏంటి పిల్లలు అని అడుగుతుండగా, ఈ యాదమ్మ సరిగ్గా వంట చెయ్యట్లేదు, ఈ టేస్ట్ లేని ఫుడ్ని ఎలా తినమంటారు అని పిల్లలు కసురుతూ ఉంటారు. యాదమ్మ బుంగమూతి పెట్టుకుంటుంది. అప్పుడు మళ్ళీ ఏంటి ఎక్కువ చేస్తున్నారు, నోరు మూసుకొని తినండి అని అంటూ ఉండగా, లేదు ఈ టేస్ట్ లేని ఫుడ్ మమ్మల్ని ఎలా తినమంటావు, మేం తినలేం అని అంటుండగా, మీ డాడీతో చెప్పమంటారా అని మనోహరి వాళ్ళని తిడుతూ ఉండగా, మీరేంటి చెప్పేది, మేమే చెప్తాం, ఈ ఫుడ్ మంచిగా వండట్లేదని టేస్ట్లెస్ ఫుడ్ని ఎలా తినమంటున్నారని మేమే మా నాన్నతో అడిగేస్తాం. అప్పుడు యాదమ్మ మంచిగా వంట చెయ్యట్లేదని యాదమ్మని పీకేసి ఇంకో వారిని పెడతారు అని పిల్లలందరూ అంటూ ఉండగా మనోహరి యాదమ్మ ఇద్దరు షాక్ అవుతారు. మీరైనా రేపటి నుండి తనతో పక్క నుండి వంట చేయించండి, లేదంటే మా నాన్నకి మేమే నిజం చెప్పేస్తాం అని అంటూ ఉంటారు పిల్లలు చెప్పేయండి అని మనోహరి కోపంగా ఒక్కసారిగా అరుస్తుంది. ఆ చెప్తాం, మాకేమైనా భయమా, అన్నీ చెప్పేస్తాం అని అంటూ ఉంటుంది అంజు. అన్నీ అంటే అన్నీ ఏంటి, ఏముంది, యాదమ్మ సరిగ్గా ఫుడ్ వండట్లేదని మీరు మమ్మల్ని తిడుతున్నారని ఉన్నవన్నీ చెప్పేస్తాం అని అంజు అనగానే మనోహరి షాక్ అవుతుంది. అప్పుడు మీ సంగతి కూడా మా నాన్న తెలుస్తారు అనగానే అందరూ పక్కున నవ్వేస్తారు. దాంతో మనోహరి ఒక్కసారిగా కోపంతో ఊగిపోతూ ఉంటుంది. సర్లేండి, రేపటి నుండి నేనే పక్క నుండి యాదమ్మతో వంట చేయిస్తా, ఇప్పటికీ హోటల్ నుండి ఫుడ్ తెప్పిస్తా అని మను అంటూ ఉంటుంది. మేము బయటి ఫుడ్ తినం అని అనేస్తుంది అంజు. అవునా, బయటి ఫుడ్ తినరు, ఇప్పుడు ఆకలితో మాడిపోతారా అని అంటుండగా అవసరం లేదు, మా ఫుడ్ మేమే చూసుకుంటాం అని అంటూ పిల్లలు నలుగురు పైకి వెళ్ళిపోతారు. పైకి వెళ్ళాక అంజుతో మిగతా వాళ్ళు ఇలా అంటుంటారు, ఏంటే మనోహరి ఆంటీ హోటల్ నుండి ఫుడ్ తెప్పిస్తానంది కదా, అయినా కూడా వద్దన్నావు, ఇప్పుడు మనం ఫుడ్ ఎలా తింటాం అని అంటూ ఉండగా బుజ్జమ్మ వాళ్ళ అమ్మ చాలా బాగా వంట చేస్తుంది, నేను మొన్న ఒకసారి స్కూల్లో తన టిఫిన్ తిన్నాను, ఈరోజు మార్నింగ్ కూడా బ్రేక్ఫాస్ట్ చేశాను, చాలా బాగుంది, బుజ్జమ్మని అడుగుదాం అని అంటూ ఉండగా ఎందుకే తనకిబ్బంది అంటూ ఉండగా ఇబ్బంది ఏం లేదు, బుజ్జమ్మని అడిగితే బుజ్జమ్మ వాళ్ళ అమ్మతో వంట చేయిస్తుంది, మనం తినచ్చు, నాతో పాటు మీరందరూ కూడా కడుపు నిండా తినచ్చు, ఆగండి అంటూ వెళ్ళి బుజ్జమ్మకి ఫోన్ చేస్తుంది. రాజు ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటమ్మా అంజు ఈ టైంలో కాల్ చేశావు అంటూ ఉండగా బుజ్జమ్మతో మాట్లాడాలి అంకుల్ అని అనేస్తుంది అంజు. అవునా అలాగే అని అంటూ బాగీ రూమ్లోకి వెళ్తారు. ఏంటి బాబాయ్ అని అడుగుతుండగా అంజు ఫోన్ చేసిందమ్మా అని రాజు చెప్తాడు బాగీతో. స్పీకర్ ఆన్ చేసి మాట్లాడమంటుంది ఆరుని బాగి. హాయ్ అక్క అని అంజు అనగానే హాయ్ బుజ్జమ్మ అని అంజు, హాయ్ బుజ్జమ్మ హోంవర్క్ చేసావా అని అమ్ము, తినేసావా బుజ్జమ్మ అని మరొకరు, ఎలా ఉన్నావు బుజ్జమ్మ అని మరొకరు, నలుగురు నాలుగు ప్రశ్నలు వేస్తారు. ఒక్కసారిగా ఆరు నవ్వుతూ నేను బాగున్నాను, నేను తినేశాను, హోంవర్క్ కూడా చేసుకుంటున్నాను అని అనగానే అందరూ ఒక్కసారిగా నవ్వేస్తారు. బుజ్జమ్మ నాకు ఒక ఫేవర్ కావాలి అని అడిగేస్తుంది అంజు. ఏంటక్కా అని అడుగుతుండగా మా యాదమ్మ చేసే వంటలు మాకు తినాలనిపించట్లేదు, మీ అమ్మని అడిగి మా కోసం వంట చేయిస్తావా, మీ అమ్మ వంట అచ్చం మా అమ్మ మిస్సమ్మ వంట చేసినట్టే ఉంటుంది, మాకు చాలా ఆకలిగా ఉంది, మీ అమ్మతో చెప్పి వంట చేయిస్తావా అని అంజు అడగగానే బాగీ కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. ఓకే అని చెప్పు అన్నట్టు సైగ చేస్తుంది ఆరుకి బాగీ.
అలాగే అక్క అని అంజుకి చెప్తూ ఉంటుంది ఆరు. రాతోడిని పంపిస్తాం అని అంజు అంటూ ఉండగా వద్దు తాతయ్యని పంపిస్తామని సైగలతో బాగి ఆరుకి చెప్పగానే వద్దక్క వంట చేశాక మేమే తాతయ్యతో పంపిస్తాం అని అనేస్తుంది ఆరు. అలాగే అంటూ వాళ్ళు కాల్ కట్ చేస్తారు. ఈ కోసం నువ్వు ఇంత రాత్రిపూట వంట చేయడం ఏంటమ్మా అని రాజు అడగానే పిల్లలు ఆకలితో ఉన్నారు బాబాయ్, నేను ఇప్పుడే చేసేస్తాను, మీరు వెళ్ళి ఇచ్చొద్దురు కానీ అనేస్తుంది బాగి. అలాగేనమ్మా అని అంటాడు రాజు. ఇక బాగి కష్టపడి వాళ్ళు అడిగిన వంటలన్నీ చేస్తూ ఉంటుంది. అంజు పాయసం అడుగుతుంది, ఆనందేమో పప్పు రసం అడగ్గా ఆలు ఫ్రై వంకాయ కర్రీ ఆనంద్ అడుగుతారు. నాకేం అవసరం లేదు అవి చాలు అని అమ్ము అంటుంది. వాళ్ళు అడిగిన ఐటమ్స్ అన్నీ చకచకా ప్రిపేర్ చేసేస్తుంటుంది బాగి. అక్కడ హాల్లో కూర్చొని ఆరు రాజు అవన్నీ చూస్తూ ఉంటారు. మిగతా నలుగురు పిల్లలు బెడ్రూమ్లో ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. మెట్ల పైకి వచ్చి అదంతా చూసిన మనోహరి ఏంటి వీళ్ళు ఏదో ఫుడ్ ఆర్డర్ చేసి వెయిట్ చేస్తున్నట్టు కూర్చున్నారేంటి అని అంటుండగా వెళ్ళి అడుగుదాం పదా అని అంటుంది చెంబ. లోపలికి వెళ్ళి ఏంటి ఫుడ్ ఆర్డర్ చేసి వెయిట్ చేస్తున్నట్టున్నారు అంటుండగా అవును అని అనేస్తారు పిల్లలు. ఏ హోటల్ అంటుండగా హోటల్ కాదు ఆశ్రమం అని చెప్తారు పిల్లలు. ఆశ్రమమా? ఆశ్రమం నుండి ఎవరైనా ఫుడ్ ఆర్డర్ చేస్తారా? ఇంటి భోజనం హోటల్ భోజనం కాదని ఆశ్రమం ఫుడ్ తింటారా ఎవరైనా? మీ నాన్నకి తెలిస్తే కొడతారు అని అంటుండగా మేము చెప్తాం ఈ యాదమ్మ చేసే వంటలు తినలేకపోతున్నామని పిల్లలు నలుగురు ఎదురు తిరుగుతారు. ఈ యాదమ్మ కన్నా ఆ బుజ్జమ్మ వల్ల అమ్మ హండ్రెడ్ టైమ్స్ బెటర్గా వంట చేస్తుంది అని పిల్లలు అనేస్తారు. ఇక అంజుని కొట్టబోతూ ఉంటుంది మను. దాంతో యాదమ్మ ఆపేసి కిందికి తీసుకొచ్చి నీకేమైనా బుద్ధుందా? ఇప్పుడు తనని కొడితే తను నీలాగే ఆలోచిస్తుంది, అమర్కి అన్ని నిజాలు చెప్పేస్తుంది. ఆ బుజ్జమ్మ వాళ్ళ అమ్మ అచ్చం మిస్సమ్మలాగా వంట చేస్తుందని చెప్తే వెళ్ళి ఆ వార్డెన్ ఎవరు అని చూసి బాగిని ఇంటికి తీసుకొస్తారు. అప్పుడు నువ్వు నోరు తల అన్నీ మూసుకొని కూర్చోవాల్సి వస్తుంది అని బెదిరిస్తుంది యాదమ్మ మనోహరిని. మనోహరి షాక్ అయి అలాగే ఉండిపోతుంది. ఇక ఆరు నా కోసం అంటే మా అమ్మ కష్టపడి ఇష్టపడి వంట చేస్తుంది, వాళ్ళు కూడా కోసం కూడా ఎందుకు ఇలా చేస్తుంది అని రాజుని అడిగితే వాళ్ళు కూడా తన బిడ్డలే కదా అని నోరు జారుతారు. ఏంటి అవునా, వాళ్ళు కూడా తన బిడ్డలేనా అని షాక్ అవుతుంది ఆరు. ఆ కాదు, మీ అమ్మ అందరినీ బిడ్డల్లాగే చూస్తుంది కదా అంటున్నాను అని మాట మారుస్తారు రాజు. అప్పుడు ఆరు అటువంటి ఇల్లు, అక్కయ్యలు అన్నయ్యలు నాకుంటే చాలా బాగుండేది అంటుండగా కన్నీళ్లు పెట్టుకుంటూ, ఎన్ని కష్టాలో నీకు, వాళ్ళే నీ అక్కయ్యలు అన్నయ్యలు, ఎప్పుడు తెలుస్తుందో నీకు అని కన్నీళ్లు తుడుచుకుంటూ ఉంటారు. ఇంతలో భాగి వచ్చి క్యారియర్ అందించి మీరు వెళ్ళండి బాబాయ్ అనడంతో నాకు కూడా నోరు ఊరుతుందమ్మా అనగానే భోజనం తీసుకొస్తాను తినేసి వెళ్ళండి అంటుండగా వద్దమ్మా పిల్లలు ఆకలితో ఉన్నారు నేను వచ్చి తింటాను అంటూ రాజు వెళ్ళిపోతాడు. అమ్మా నువ్వు చేసిన వంటలే నాకు తినాలనున్నాయి అనగానే సరే తినిపిస్తాను అంటూ మళ్ళీ ఆరుకి భోజనం తినిపిస్తూ ఉంటుంది భాగి. అమర్ ఆ వంటల రుచిని గుర్తుపట్టి మిస్సమ్మని అదే భాగిని వెతుక్కుంటూ వస్తాడా, ఇంటికి తీసుకెళ్తాడా, వాళ్ళిద్దరూ కలుస్తారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.